Hi friends, నమస్తే. Welcome to our channel Simple Recipes and Vlogs. ఈరోజు మన వీడియోలో ఒక మంచి recipe చేద్దామండి. సో లేట్ చేయకుండా recipe ని ప్రిపేర్ చేద్దాం పదండి. ఈ వేసవి కాలంలో పుల్ల పుల్లగా ఉండే గోంగూరతో పులుసు చేద్దామండి. దీనికోసం స్టవ్ పైన ఒక పాత్ర పెట్టి మూడు గ్లాసుల వరకు వాటర్ పోసుకోవాలి. దీనిపైన మూత పెట్టి వాటర్ని బాగా మరిగించుకోవాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత దీనిలో మూడు స్పూన్ల వరకు వరి నూకను వేయాలి. ఒక గుప్పెడు గోంగూరకు మూడు స్పూన్ల వరకు వరి నూక సరిపోతుందండి. ఈ బియ్యపు రవ్వ అన్ని సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. ఈ వరి నూక లేనప్పుడు బియ్యాన్ని కొద్దిగా మిక్సీ పట్టి రవ్వలా చేసుకొని వేసుకోవచ్చండి. తరువాత దీనిలో నాలుగైదు పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలను వేసి కొద్దిగా మరిగించాలి. దీనిలో కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కారం వేసి నూక ఉడికేంత వరకు మరగనివ్వాలి. ఈ gongura పులుసు పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుందండి. ఒకసారి ట్రై చేయండి. తరువాత బియ్యపు రవ్వ ఉడికిందో లేదో ఒకసారి చూసుకొని, బియ్యపు రవ్వ ఉడికిన తరువాత కట్ చేసుకున్న ఒక టమాటాను కూడా వేయాలి. తరువాత దీనిలో ఒక గుప్పెడు గోంగూరను బాగా శుభ్రంగా కడుక్కొని దీనిలో వేసి ఉడికించుకోవాలి. గోంగూరను మూడు నాలుగు సార్లు కడుక్కోవాలండి. నేనైతే ముందుగా కడిగి పెట్టుకున్నాను. ఆకుకూర కదండి, కొద్దిగా పసుపు వేసి కడుక్కుంటే మంచిది. తరువాత ఈ ఉడికించిన బియ్యపు రవ్వలో ఈ గోంగూరనంతటిని వేసి ఉడికించుకోవాలి. గోంగూరను పూర్తిగా మెత్తపడేంత వరకు ఉడికించుకోవాలి. ఇది మా పల్లెటూరు వైపు ఎక్కువగా చేస్తారండి. ఆ పద్ధతిలోనే చేసి చూపిస్తున్నాను. పైన మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ గోంగూర పూర్తిగా ఆకు ఉడికినంత వరకు మరిగించుకోవాలి. తర్వాత చూడండి, ఈ విధంగా ఆకంతా పూర్తిగా కుక్ అయిన తర్వాత కవ్వంతో మెదుపుకోవాలి. తరువాత చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా gongura పులుసు అయితే రెడీ అయ్యింది. దీన్ని పోపు పెట్టుకోవడానికి స్టవ్ పైన ఒక పాత్ర పెట్టి రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేయాలి. పోపులో వెల్లుల్లి వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇది ఆరోగ్యానికి కూడా మంచిది కదండి. అందుకని వెల్లుల్లి రెవ్వలను పొట్టు తీసి కచ్చా పచ్చాగా చేసుకొని పక్కన పెట్టుకుందాం.
తరువాత ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక దీనిలో కొద్దిగా ఇంగువ, పోపు దినుసులు వేసి కొద్దిగా చిటపటలాడనివ్వాలి. పోపులోకి అయితే కొద్దిగా జీలకర్ర, ఆవాలు, సోపు, కొద్దిగా మెంతులు వేసుకున్నానండి. ఇవి వేగిన తరువాత ముందుగా కచ్చాపచ్చాగా చేసుకున్న వెల్లుల్లి రెవ్వలను వేసి కొద్దిగా వేగిన తరువాత దీనిలో నాలుగైదు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి వేగనివ్వాలి. వీడియోలో చూపించిన విధంగా ఈ పోపు వేగిన తరువాత ఈ ఉడుకుతున్న గోంగూర పులుసులో వేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, gongura pulusu అయితే రెడీ అయినట్టే. దీనిని ఒక బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుందాం. ఇది వేడి వేడిగా రైస్లోకి అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ recipe నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.